యేసు ప్రభు భూమి మీద బ్రతికి ఉన్నటువంటి ఆ రోజుల్లో ఒక యూదా యవనస్తుడు పెండ్లీడుకు వస్తే తల్లిదండ్రులు దగ్గరగా పిలిచి, నాయనా నీకు పెండ్లి ఈడొచ్చింది, మేం ప్రార్థన చేస్తాము, నీ పెళ్లి కుమార్తెను వెతుక్కోవడానికి పో అని చెప్పి ప్రార్థన చేసి అబ్బాయిని పంపిస్తారు. యేసు ప్రభు బ్రతుకున్న కాలంలో ఉన్న సంప్రదాయం అది. సరే, యవనస్తుడు ప్రార్థన అయిన తర్వాత అమ్మాయి కొరకు వెతుక్కుంటూ పోతాడు. తనకు నచ్చిన అమ్మాయి కనబడింది అనుకోండి, ఏ గోత్రానికి చెందిన అమ్మాయి, ఏ వంశానికి చెందిన అమ్మాయి, ఏ తండ్రికి పుట్టిన అమ్మాయి అనేది తెలుసుకుని నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మాయి తల్లిదండ్రులతో చెప్తాడు, మీ అమ్మాయిని చూశాను, పెళ్లి చేసుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను, నాది ఫలానా గోత్రం, నాది ఫలానా వంశం, నా తండ్రి ఫలానా వ్యక్తి, మరి మీ అమ్మాయిని నాకిచ్చి పెళ్లి చేస్తారా అని అడిగితే తల్లిదండ్రులు అబ్బాయిని అట్లనే కూర్చోబెట్టి లోపలికి వెళ్ళి అమ్మాయితో మాట్లాడతారు. పలానా గోత్రం, పలానా వంశం, పలానా తండ్రి కుమారుడు నిన్ను పెళ్లి చేసుకోవడానికి వచ్చాడు, నువ్వేమంటావు అని కుమార్తెను అడిగినప్పుడు ఆమె తన యొక్క సమ్మతిని వ్యక్తపరిచింది అనుకోండి. తల్లిదండ్రులిద్దరూ బయటకు వచ్చి, మా అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతున్నది, మాకు కూడా సమ్మతమే అని చెబితే అప్పుడు ఆ యవనస్తుడు తాను తీసుకుని వచ్చిన తన అంగీలో ఉంచినటువంటి ఒక సంచి, దాన్ని హెబ్రీ భాషలో మొహార్ అని అంటారు. ఆ మొహార్ సంచిని తీసుకుని ఆ అమ్మాయి తాలూకు తల్లిదండ్రుల చేతిలో పెడతాడు. దానినే మన తెలుగు భాషలో కన్యాశుల్కం అని అంటాం. అంటే అబ్బాయే అమ్మాయి ఇంటి వారికి కట్నం ఇస్తున్నాడు అన్నమాట. ఆ సంచి, మొహార్ సంచి తీసుకున్న తర్వాత అమ్మాయి తల్లిదండ్రులు వారి కమ్యూనిటీలో ఉన్న పెద్దాల్ని పిలిచి అందరినీ ఒక దగ్గర చేర్చి ఈ అబ్బాయిని అమ్మాయిని ఎదురు బెదురుగా కూర్చోబెట్టి మధ్యలో రొట్టె ద్రాక్షారసం పెట్టి వారు ఒక చిన్న సెలబ్రేషన్ చేస్తారు. దీన్నే బెట్రోతల్ సెలబ్రేషన్ అంటాం. ఇది ప్రధాన పండగ అన్నమాట. అబ్బాయి ఒక రొట్టె తీసి ఒక ముక్క విరిచి తను తింటాడు, అమ్మాయి కూడా సగం ముక్కిస్తాడు. అలాగనే ఈ రొట్టె తిన్న తరువాత ద్రాక్షారసం తను కొంచెం తాగి అమ్మాయి కూడా కొంచెం ద్రాక్షారసం ఇస్తాడు. దీని తాత్పర్యం ఏంటనంటే, నేను నీవాడుగా ఉండడానికి ఇష్టపడుతున్నాను, నన్ను నీవాడుగా చేసుకుంటావా అని అబ్బాయి అడుగుతున్నాడు అన్నమాట.
అమ్మాయి రొట్టె తిని రసము త్రాగిన తర్వాత నేను నీదానగా ఉంటాను, నిన్ను నావాడిగా చేసుకుంటానని సమ్మతి చెబుతుందన్నమాట. ఈ సెలబ్రేషన్ ఎప్పుడైతే అట్లా అయిందో ఆ సమాజంలో ఉన్నటువంటి పెద్ద మనిషి వీళ్ళిద్దరి మీద చేతులుంచి ఆయన ప్రార్థన చేసి ఒక ఆశీర్వాదం పలుకు పలుకుతాడు. దీన్నే బెట్రోతల్ బెనడిక్షన్ అని అంటాం. ఇది ప్రధాన ఆశీర్వాదం. ఎప్పుడైతే ప్రధాన ఆశీర్వాదం పెద్ద ఆయన పలకటం అయిపోయిందో ఈ అబ్బాయి భర్త అయిపోతాడు, ఈ అమ్మాయి భార్య అయిపోతుంది. వాళ్ళు పెళ్లిలో శారీరకంగా ఏకమవుతారేమో గాని అప్పుడే వారు భార్యాభర్తలుగా వారు పరిగణించబడతారన్నమాట. సరే, ప్రధానం అయిపోయింది, భార్యాభర్తలుగా పెద్ద ఆయన ప్రకటించేశాడు, ఆశీర్వాదం కూడా పలికేశాడు. అప్పుడు అబ్బాయి లేచి నిలబడి ఇలా అంటాడు. ఏమంటాడో తెలుసా? మీ హృదయం కలవరపడనీయకండి, నా తండ్రి యందు విశ్వాసం ఉంచారు, నా యందు విశ్వాసం ఉంచండి. నేను స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నాను. నేను స్థలము సిద్ధపరచడం అయిపోయిన తర్వాత నేను మళ్ళీ వచ్చి ఈ అమ్మాయిని మిమ్మల్ని నేను తీసుకుని వెళతాను అని చెబుతాడు. ఇది పెళ్లి కొడుకు చెప్పేటువంటి మాటలవి. యేసు ప్రభు వారు మరణించక మునుపు చెబుతున్నారు, మీ హృదయం కలవరపడనీయకండి, నా తండ్రి యందు విశ్వాసం ఉంచారు, నా యందును విశ్వాసం ఉంచండి. నేను స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నాను, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, నేను వస్తాను. స్థలము సిద్ధపరచడం అయిపోయిన తర్వాత మీరు ఎల్లప్పుడూ నాతో ఉండేలాగా నేనొచ్చి మిమ్మల్ని తీసుకుని పోతాను అన్నాడు. ఈనాడు క్రైస్తవుల యొక్క నిరీక్షణ ఏమిటి అని అంటే, మా యేసు ప్రభు మా కొరకు తిరిగి రానయ్యున్నాడు. దేవునికి స్తోత్రం చెబుదామా? రండి ప్రియమిత్రులారా, పెళ్లి కొడుకు చెప్పాల్సిన మాటలు ఎవడు చెప్పాడో చేయాల్సిన పనులు చేసేశాడు. అక్కడ నుంచి తన భార్యను వెతుక్కుంటూ వచ్చాడు. అందవికారంగున నువ్వు నచ్చావు, అందవికారంగున నేను నచ్చా, అందవికారంగున నువ్వు నచ్చావు. నీ కొరకు, నా కొరకు, మన అందరి కొరకు ఆయన కన్యాశుల్కం మొహార్ ఆయన సిలువలో తన అమూల్యమైన రక్తమే కార్చి చెల్లించాడు. చెల్లించిన తర్వాత మనతో కలిసి ప్రధాన భోజనం కూడా చేసేసాడు. రొట్టె విరిచిచ్చాడు, ద్రాక్షారసం కూడా ఇచ్చాడు, ప్రధాన భోజనం కూడా అయిపోయింది. ఆయన వెళ్ళే ముందు అంటున్న మాట మనం ధ్యానం చేస్తున్నాం. మీ హృదయాలు కలవరపడనీయకండి, నా తండ్రి యందు విశ్వాసం ఉంచారు, నా యందును విశ్వాసం ఉంచండి. నేను స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నా, నా తండ్రి అంటే అనేక నివాసము కలవు, లేని యెడల మీతో చెప్పదును. నేను స్థలము సిద్ధపరిచిన తర్వాత నేను మళ్ళీ వచ్చి ఎల్లప్పుడూ మీరు నాతో ఉండులాగున నేను మిమ్మల్ని తీసుకుని పోతాను అన్నాడు. ఆయన వస్తాడు. అయితే మనం ఎత్తబడ్డానికి మనం సంసిద్ధులమేనా అన్నదే ప్రశ్న.